గలతీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అను మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. దేవుడు ఈ వాక్య భాగాన్ని మన వినికిల్లో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయన, ప్రేమ కలిగిన వాడ, చదవబడిన వాక్య భాగాన్ని మా వినికిల్లో మీరు ఆశీర్వదించి, నీ దాసుని ఇప్పుడు నీ సిలువ చాటును మరుగుపరిచి అభిషేకించి మా అందరితో మాట్లాడమని యేసయ్య నామములో ఈ ప్రార్థన అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు 6లో మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అను మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయాలలోనికి పంపెను అన్నాడు. కుమారులై ఉన్నందున ప్రియ దేవుని బిడ్డలారా, మనము రక్షణ పొందడము, నమ్మి బాప్తీసం పొందడం ద్వారా మనం దేవునికి కుమారులమయ్యాం. దేవునికి మనం కుమారులు, కుమార్తెలు, దేవునికి మరి సొంత బిడ్డలంగా మనం మార్చబడ్డాం. కాబట్టి మనం ఆయనను స్తుతించడానికి, ఆయనను ఆరాధించడానికి, ఆయనను మనం ఘనపరచడానికి మనకు శక్తి సామర్థ్యాలు సరిపో. బాగా వినాలి. చాలా క్లుప్తంగా 5 నిమిషాలే మీతో ప్రసంగం చేస్తాను, ముగించేస్తాను. మనం దేవుని బిడ్డలము, దేవుని యొక్క పిల్లలమే. దేవుని పిల్లలమైన తర్వాత దేవుణ్ణి మనం స్తుతించాలి. ఎందుకు అనంటే, మనము అంతకుముందు సైతాను యొక్క పిల్లలముగా, చీకటి సంబంధులుగా, నరక సంబంధులుగా, దేవునికి శత్రువులుగా, దేవుణ్ణి ధిక్కరించే వాళ్ళంగా మనం ఈ లోకంలో బ్రతికాం. దేవుడు తన అనంతమైనటువంటి ప్రేమ చేత, కృప చేత ఆయన మనల్ని రక్షించుకున్నాడు. ఇది సాధారణమైనటువంటి విషయం కాదు, అసాధారణమైనటువంటి విషయం, అసంభవం. కానీ దేవుడు తన ప్రేమ చేత దానిని సంభవింపజేశాడు. మనం రక్షణ పొందింది మన క్రియల ద్వారా కాదు, ఆయన కృప ద్వారానే మనం రక్షణ పొందాం. ప్రియదేవుని బిడ్డలారా, కేవలము ఆయన యొక్క కృప దయాదాక్షిణ్యాలే. మరి దయచేసి మనం ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగింది కాదు, దేవుని వరమే అన్నాడు. దేవునికి స్తోత్రం. మీరు ఎలా రక్షణ పొందారు అంటే విశ్వాసము ద్వారా దేవుని కృపచేతనే మీరు రక్షణ పొందారు. ఇది మీ వలన కలిగింది కాదు. మీరు రక్షణ పొందింది మీ వలన కలిగింది కాదు. మీ శక్తి సామర్థ్యాలు, మీ మంచితనము, మీ నీతి, మీ యోగ్యత, ఇవన్నీ కూడా బేస్ చేసుకొని మనం రక్షణ పొందలేదు. ఒకడు ఉద్యోగానికి పోతే వాని క్వాలిఫికేషన్ చూస్తారు, వాడి టాలెంట్ చూస్తారు, వాడి స్కిల్స్ అన్నీ వాళ్ళు పరిగణలో తీసుకొని ఆ తర్వాత వానికి ఉద్యోగం ఇస్తారు. కానీ రక్షణ అనేది మన స్కిల్, మన జ్ఞానము, మనకున్న టాలెంట్, మనకున్న బలము, సామర్థ్యము, వీటిని బేస్ చేసుకొని దేవుడు మనకు రక్షణ ఇవ్వలేదు. నువ్వు ఎలాగైనా ఉండు, నువ్వు పొట్టువాడవా, నల్లగా ఉన్నావా, అజ్ఞానివా, చదువుందా చదువు లేదా, ఏ స్థితిలో ఉన్న రోగగ్రస్తుడువా, ఎవడైనా ఒకడు ఉద్యోగానికి పోయాడు అనుకోండి, బాగా చదువుకున్నాడు, మేధావి, కానీ వాడు టీబీ పేషెంట్ అనుకోండి, ఉద్యోగం ఇస్తారా? ఇవ్వరు. రోగగ్రస్తుడికి ఉద్యోగం ఇవ్వరు. ప్రియదేవుని బిడ్డలారా, రోగం ఉన్న, సమస్యలు ఏమున్నా, అప్పుల బాధల్లో ఉన్నా దేవుడు ఆయన మీద విశ్వాసం ఉంచిన ప్రతి వారిని కూడా ఆయన రక్షించాడు. విశ్వాసము ఉంచడము చాలా చిన్న పని. ఆ విశ్వాసమును బట్టి దేవుడు మనల్ని రక్షించాడు. ఇది మీ వలన కలిగింది కాదు, ఇది దేవుని వరమే అన్నాడు. బాగా వినాలి, ఒక మాట చెప్పి ముగిస్తున్నాను. ఉచితముగా దేవుడు మనల్ని రక్షించాడు. చీకటి సంబంధులుగా ఉన్న మనం, సైతాను సంబంధులుగా ఉన్న మనల్ని దేవుడు మనల్ని రక్షించుకున్నాడు కదా.
తర్వాత మనం ఇంత ఉచితముగా ఇంత గొప్ప రక్షణను మనం పొందాం కాబట్టి మన నిరంతరాయముగా ఒక ప్రక్రియ మనలో జరగాలి. ఆ ప్రక్రియ జరగకపోతే చాలా నేరము చేసినట్టు, చాలా ఘోరము మన బ్రతుకులో ఉన్నట్టు. ప్రియదేవుని బిడ్డలారా, ఏంటి అంటే ఇంత గొప్ప రక్షణను ఇచ్చిన దేవుణ్ణి మనం స్తుతించాలి. ఎప్పుడూ ఆయనను స్తుతించాలి, ఆయనను ఘనపరచాలి. ఆయనను స్తుతించు మనం ఆయనను ఘనపరచడమే మన జీవిత ధ్యేయం. దేవుడు నీకు కోటి రూపాయలు ఇచ్చాడు మేడం మీద ఆయన్ని పక్కన పెట్టు. ఇంత గొప్ప రక్షణ ఇచ్చిన దేవుణ్ణి మనం స్తుతించి ఘనపరచాలి. అయితే ఒక మాట చెప్పి ముగిస్తున్నాను. ఆ స్తుతిని మనం చెల్లించడానికి మనకు సామర్థ్యం లేదు గనక దేవుణ్ణి స్తుతించే ఆత్మను దేవుడు మన హృదయాలలో పెట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనము దేవుని దృష్టికి దోషులం కాకుండానట్లు దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటి అంటే, నాయన తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు, ఆ ఆత్మదేవుడు ప్రభువును స్తుతించడానికి నీకు సామర్థ్యం ఇస్తాడు. తర్వాత దేవునితో మాట్లాడడానికి, ఆయనకు మొర్ర పెట్టడానికి మనకు సామర్థ్యం ఇస్తాడు. గనక ప్రియదేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం గ్రహించాలి. రక్షణ పొందిన మనము దేవుని ఆత్మ సహాయముతో దేవుణ్ణి మనం ఘనపరుస్తూ ఉండాలి, దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఉండాలి, దేవునికి మనం మొరపెడుతూ ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు, నీకు చేతనవుతుంది. నువ్వు దేవునికి ప్రార్థన చేయగలవు. దేవుని ఆత్మ లేని వాడు ప్రార్థన చేయలేడు, దేవునికి మొర్ర పెట్టలేడు, దేవుని స్తుతించలేడు. కానీ అది నీకు ఇప్పుడు సాధ్యమే. నీకు సాధ్యమైన పని నువ్వు చేయకపోతే నీవు దేవుని దృష్టికి నువ్వు దోషిగా కనబడతావు. వండిన అన్నాన్ని ఒకడు తినట్లేదు అనుకో, నేరం వాడిది. ఆహారం లేక పస్తులు ఉండడం వేరు, కానీ ముందే ఆహారం ఉన్నది కానీ తినకపోవడం నేరం వానిది, అపరాధం వానిది. అలాగే దేవుని ఆత్మ మన హృదయాలలో లేకపోతే దేవునికి మొరపెట్టలేం, దేవుని స్తుతించలేం. కానీ దేవుని ఆత్మను పొందుకొని నువ్వు దేవుని స్తుతించకుండా సోమరితనం కలిగి దేవునికి మొరపెట్టకుండా అజ్ఞానంతో నీ దినాలు గడుపుతూ ఉంటే దేవుని దృష్టికి నువ్వు దోషిగా నిలబడతావు. క్రీస్తు న్యాయపీఠం ముందు మనమందరం అపరాధులంగా నిలబడవలసి ఉంటుంది. గనక ప్రియదేవుని బిడ్డలారా, మనం మారు మనసు పొందాలి. దేవుని స్తుతించే సామర్థ్యం, దేవునికి మొరపెట్టే సామర్థ్యం తన ఆత్మను మన హృదయాలలో పంపడం ద్వారా దేవుడు మనకిచ్చాడు. గనుక మెలకువగలిగి దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభువును స్తుతిందాం, దేవునికి మొరపెడతాం. ఇది నీ బాధ్యత, మనందరి బాధ్యత. ఈ బాధ్యతను నిర్వర్తిస్తేనే న్యాయపీఠం ముందు మనం నిర్దోషులంగా నిలబడగలుగుతాం. ఆ రీతిగా న్యాయపీఠం ముందు నిర్దోషులుగా నిలబడి ఉన్నత బహుమానానికి మనం అర్హులమగునట్లు దేవుడు మన హృదయాలలో పంపిన ఆత్మ సహాయంతో ప్రభువును స్తుతిస్తూ దేవునికి మొర్రపెట్టి మనం మిగిలిన శేష జీవితాన్ని జీవిందాం. దేవుడి వాక్యాన్ని మన వినికి ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, మాతో దిగి వచ్చి మాట్లాడిన నీ దివ్య సందేశం కొరకు వందనాలు. వాక్యం ద్వారా మాట్లాడు మా హృదయాలను ప్రభా, మరి గట్టిగా పట్టి బంధించిన అంధకార శక్తులను యేసునామములో కాలిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. నీ వాక్యంతో మా హృదయాలు నింపి ప్రభా, ఇదిగో మా హృదయాల్లో నువ్వు పంపిన నీ ఆత్మ సహాయంతో నిన్ను స్తుతించి నీకు మొర్రపెట్టి నిన్ను సంతోషపెట్టుటకు మాకు సహాయం చేయమని యేసునామమున ఈ ప్రార్థన అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.